విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, నిజానికి పిల్లలకి హక్కులుంటాయని వారి సంక్షేమం కోసం ప్రభుత్వాలు పనిచేస్తేనే దేశ ప్రగతి సాధ్యమవుతుందని భావించిన వారు శ్రీ వికే కృష్ణమీనన్. ఆయన చేసిన ప్రతిపాదన మేరకు 1954లో ఐక్యరాజ్య సమితి సార్వజనిక సభ నవంబర్ 20వ తేదీని ప్రపంచ బాలల దినోత్సవంగా ప్రకటించింది. పిల్లల మధ్య స్నేహభావాన్ని పెంపొందించేందుకు, పిల్లల శ్రేయస్సు భవిష్యత్తు గురించి పెద్దలు ఆలోచించి వివిధ కార్యక్రమాలు చేపట్టేందుకు ఈ రోజు ఉద్దేశించబడింది. అయితే మన దేశంలో మాత్రం జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజైన నవంబర్ 14వ తేదీని బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. సకలు, ప్రతిరోజు విభిన్న రుచులను పరిచయం చేస్తున్న వంటల సందడి ఈ రోజు కూడా సరికొత్త రుచితో మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజు మనతో ఉన్నారు హైమా గారు. హైమా గారు ఈ రోజు మనకి పనీర్ కోఫ్తా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నారు. మరి హైమా గారిని పరిచయం చేసుకుందామా? నమస్కారం హైమా గారు.
నమస్కారం అండి.
హైమా గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తూ ఉంటారు?
మేము చిక్కడపల్లి నుంచి.
ఓకే, సో ఈ రోజు మా సకులకి పనీర్ కోఫ్తా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నారు కదా.
Okay.
So కావాల్సిన పదార్థాలు చెప్తారా?
Oil, paneer, garam masala, onions, tomatoes, cashew nut powder, biryani ఆకు, potatoes, curd, salt, turmeric powder, jeera, chilli powder, cornflour.
కావాల్సిన పదార్థాలు చూసాం కదా. సో మరి దీన్ని ఎలా తయారు చేయాలి?
ఫస్ట్ ఒక బాండి పెట్టాలి. బాండి పెట్టాక
స్టవ్ ఆన్ చేసేద్దామా?
ఆయిల్ పోసుకోవాలి.
ఓకే, సో ఇప్పుడేం చేస్తున్నారు?
ఈ పొటాటోస్ ఇంకా పన్నీర్ మిక్స్ చేయాలి బౌల్లో.
ఓకే, సో పొటాటోస్ అంటే ఆల్రెడీ
ఆల్రెడీ బాయిల్ చేసి కోవాలి.
okay okay, so already boil చేసి స్మాష్ చేసి ముద్దలాగా పెట్టుకున్న పొటాటోస్ అవి.
మ్యాష్.
ఓకే, సో పనీర్ కూడా తురిమారా?
పన్నీర్ కూడా తురుముకోవాలి.
ఓకే, గరం మసాలా.
గరం మసాలా, సాల్ట్ వేసుకోవాలి,
ఓకే,
కార్న్ఫ్లోర్ వేసుకోవాలి.
అన్నీ కలిపి మిక్స్ చేస్తున్నారు. సో అలా బాల్స్ లాగా చేశారు కదా.
ఈ బాల్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఫ్రై చేయాలండి.
సరే,
ఎలా
ఓకే, సో ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకోవాలా?
సో బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి, తీసేయచ్చా?
చాలండి. ఇప్పుడు తీసేయచ్చండి.
ఇప్పుడేం చేయాలి?
ఇప్పుడు నెక్స్ట్ అండి టమాటా ఇంకా ఇది పేస్ట్ చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి.
ఓకే, టమాటో ఆనియన్సా?
టమాటా ఇంకా ఆనియన్స్ రెండు పేస్ట్ చేసుకోవాలి.
ఓకే, ఈ రెండింటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి ఇప్పుడు మనం.
రెండింటిని గ్రైండ్ చేసుకోవాలి.
ఓకే, సో ఇలా సరిపోతుందండి.
అంత చాలండి, సరిపోతుంది.
ఓకే, సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి?
అది ఒక బౌల్లో వేసుకుందాం ముందైతే.
So onions tomato paste చేసిన పేస్ట్.
tomato పేస్ట్ ప్యూరీ రెడీ అయిపోయింది.
ఓకే
నెక్స్ట్ ఇందులో గ్యాస్ ఆన్ చేసి అందులో జీరా, బిర్యానీ ఆకు, కర్డ్ అంతా వేసి ఒక 5 మినిట్స్ అయ్యాక ఇది ప్యూరీ వేసేసి ఇంకొంచెం 5 మినిట్స్ అవ్వాలి.
ఓకే, స్టవ్ ఆన్ చేసేద్దామా? ఓకే, సో మనకి ఆయిల్ వేడొచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా.
అవునండి.
ఓకే, వెయిట్ చేద్దాం.
నెక్స్ట్ బిర్యానీ ఆకు వేయాలి,
ఓకే
కొంచెం జీడిపప్పు వేసుకోవాలి,
ఓకే
జీరా వేయాలి. జీడిపప్పు వేగాలండి.
ఓకే. సో బిర్యానీ ఆకు జీడిపప్పు వేసాము. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత, ఓకే, సో కొంచెం వేగింది కదా, వేసేసేయండి.
వేగాక జీరా వేయాలి. జీరా కొద్దిగా వేసుకోవాలండి.
ఓకే
కొంచెం పసుపు వేయాలి, కారం కూడా వేసుకోవాలండి.
ఓకే, కారం అంటే ముందే ఆయిల్లోనే వేసేస్తున్నారా?
ఆయిల్ వేసేయచ్చండి.
ఓకే, సో ఆయిల్,
నెక్స్ట్ ఆ ప్యూరీ వేసేసుకోవాలండి.
సో ఇదే ఆయిల్లో మనం
ఇప్పుడు కర్డ్ వేసుకోవాలండి.
ఓకే సో మనం తీసుకున్న ఆ గ్రేవీని అలాగే మనం ఎంతైతే కర్రీ చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి మనం కర్డ్ వేసుకోవాలి.
దాన్ని బట్టి కర్డ్ వేసుకోవాలి.
ఓకే.
ఇది గ్రేవీలాగా తయారైపోయిందండి. ఇప్పుడు వేయించుకున్న పన్నీర్ బాల్స్ ఇందులో వేసుకోవాలి.
ఓకే, అయిపోయిందండి.
ఓకేనండి, ఇంకా పన్నీర్ కోఫ్తా కర్రీ రెడీ అయిపోయింది.
స్టవ్ ఆపేసేసా?
స్టవ్ ఆపేసేసి
ఓకే, సో బౌల్లోకి తీసుకుందామా?
బౌల్లోకి తీసుకోవచ్చు. ఓకేనండి, పన్నీర్ కోఫ్తా కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్పండి.
ఓకే ఓకే, సకలు పనీర్ కోఫ్తా కర్రీ రెడీ అయిపోయిందండి. సో మరి దీని టేస్ట్ ఎలా ఉందో చూడబోయే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. పనీర్ కోఫ్తా కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పనీర్, ఆలు, టమాటా, ఉప్పు, పసుపు, కార్న్ఫ్లోర్, గరం మసాలా, బిర్యానీ ఆకు, కారం, నూనె, జీడిపప్పు, జీరా, ఉల్లిపాయలు, పెరుగు. పనీర్ కోఫ్తా కర్రీ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కేలోగా మరో బౌల్ తీసుకొని ఉడికించిన ఆలు, తురిమిన పన్నీర్, గరం మసాలా, ఉప్పు, కార్న్ఫ్లోర్ వేసి బాగా కలిపి ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ ఉండలను వేడెక్కిన నూనెలో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలను కలిపి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండీలో ఆయిల్ వేడి చేసి బిర్యానీ ఆకు, జీడిపప్పు, కారం, పసుపు, తర్వాత టమాటా ప్యూరీని వేసి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత పెరుగు వేసి మగ్గాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ ని ఈ కర్రీలో వేసి మరో 5 నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. అంతే, వేడి వేడి పనీర్ కోఫ్తా కర్రీ రెడీ. పనీర్ కోఫ్తా కర్రీకి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం మరోసారి చూశారు కదా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. హైమా గారు, పనీర్ కోఫ్తా కర్రీ చాలా బాగుందండి. సో బాల్స్ ఉన్నాయి కదా, బాల్స్ లో వేసిన పన్నీర్ అలాగే ఆలు స్మాష్ అవి రెండు కూడా చాలా టేస్ట్ వచ్చింది. అందులో అంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశారు, ఆ ఫ్లేవర్, అలాగే onions, tomato puree.
Tomato puree.
So ఆ మూడు కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి, సూపర్. సో ఈరోజు మా సఖులకి ఇంత రుచికరమైన వంటను పరిచయం చేసినందుకు thank you so much అండి.
Thank you అండి.
మీకు అనూస్ వారి నుంచి 1000 రూపీస్ గిఫ్ట్ వౌచర్.
Thank you అండి.
అలాగే అనుష్వారి gift hamper.
Thank you అండి.
పన్నీర్ కోఫ్తా కర్రీ చాలా బాగుందండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పుల్కాల్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. సో మరి ఇలాగే ఏదైనా రుచికరమైన వంటకం మీకు తెలుసుంటే దాన్ని మీరు మాకు పరిచయం చేయాలి అనుకుంటే మీరు వెంటనే మాకు ఫోన్ చేయొచ్చు. మీరు మాకు ఫోన్ చేయవలసిన నెంబర్ 04023556540కి ఫోన్ చేసి వంటల సందడిలో పాల్గొనండి. ఇదండి ఇవాళ వంటల సందడి. రేపటి వంటల సందడిలో మరోసారి కొత్త రుచితో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
నమస్కారం అండి.
కార్యక్రమం చూసేశారు కదా, ఇప్పుడు ఘంటారవం ప్రసారం అవుతుంది. ఆ తర్వాత మన సఖీని కొనసాగిద్దాం.
ఇది జనపనార అంటారు కదండి, సో ఆ థ్రెడ్ కి కలర్ చేసి వేసుకున్నారు.
అది ప్యాకింగ్ థ్రెడ్ అది.
నిజంగా కొమ్మల్లాగా ఎంత బాగుందో అంటే.